Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన ముప్పై ఒకటో భాగాన్ని వినేద్దాం. తార ఎవరికి చెప్పకుండా తెల్లవారుజామున హాస్పిటల్కి వెళ్ళింది. శ్రీ లేచిన తర్వాత తార కోసం చూస్తే కనిపించలేదు. తార ఫోన్కి ఫోన్ చేస్తే అది ఇంట్లోనే ఉంది. హాస్పిటల్ రిసెప్షన్కి ఫోన్ చేశాడు. అంత ఉదయాన్నే రిసెప్షన్లో ఎవరూ లేరు. శ్రీ కంటిన్యూగా ఫోన్ చేస్తూనే ఉన్నాడు. శ్రీలో అసహనం పెరిగిపోతుంది. మనిషి ఎదిగిందే కానీ కొంచెం కూడా బుర్రలేదు. అన్నీ తలతిక్క పనులే చేస్తుంది. ఎలా వేగాలో ఈ తింగరి బుచ్చిని జీవితాంతం. ఇక హాస్పిటల్కి వెళ్దామని లేచాడు. వెళ్తూ వెళ్తూ మళ్ళీ మళ్ళీ ఫోన్ చేశాడు. రిసెప్షనిస్ట్ హలో అన్నది. హలో, నేను డాక్టర్ శ్రీవాస్తవని మాట్లాడుతున్నాను. డాక్టర్ సితార హాస్పిటల్కి వచ్చారా అని అడిగాడు. హా, వచ్చారు డాక్టర్. మేడం ఇప్పుడే ఇంటికి బయలుదేరారు డాక్టర్ అన్నది రిసెప్షనిస్ట్. ఓకే, thank you అని అప్పుడు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాడు. వెంటనే రూమ్కి వెళ్ళి ప వెళ్ళిపోయాడు. కాసేపటికి తార ఇంటికి వచ్చింది. కాంతమ్మ కాఫీ అన్నది తార. ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళావు తారా అని కాఫీ ఇచ్చింది వసుంధర. ఎమర్జెన్సీ కేసు ఒకటి వచ్చింది అత్తయ్య, అర్జెంటుగా రమ్మని ఫోన్ వస్తే వెళ్ళాను అన్నది తార. అయినా ఒక మాట వాడితో చెప్పి వెళ్ళాల్సిందిగా, తను మంచి నిద్రలో ఉన్నాడు, లేపడం ఎందుకని అన్నది తార. వెళ్ళు, వెళ్ళి చూడు, బాగా కోపం వచ్చినట్టుంది వాడికి. అలాగే అత్తయ్య అంటూ పైకి వెళ్ళింది తార. రూమ్లో శ్రీ లేడు. ఎక్కడికి వెళ్ళాడా అని చూస్తే బాల్కనీలో నిల్చుని ఉన్నాడు. తార శబ్దం చేయకుండా వెళ్ళి శ్రీని వెనక నుండి హగ్ చేసుకుంది. శ్రీ విసురుగా తార చేతుల్ని తోసేశాడు. ముందుకు వెళ్ళి నడుం మీద చేతులు పెట్టుకుని, ఓయ్ నిన్నే, ఎందుకంత కోపంగా ఉన్నావు, నేనేం చేశాను ఇప్పుడు అన్నది తార. శ్రీ సీరియస్గా ముఖం తిప్పుకున్నాడు. కొంచెం నవ్వచ్చు కదా నా కోసం, కొంచెం ఏరుకుంటాం కదా అదే ముత్యాల్ని. ఓ అబ్బో, ఏం యాక్టింగ్ ఏం యాక్టింగ్, సినిమాలోకి వెళ్తే నీ తర్వాత ఎవరైనా. శ్రీ లేని కోపాన్ని తెచ్చిపెట్టుకుంటూ, ఏ పో అవతలకి, విసిగించుకు అన్నాడు. అబ్బబ్బా, ఏం యాక్టింగ్ చేస్తున్నావు, ఇలాంటి action never before ever after. అబ్బా ఎంత క్యూట్గా ఉన్నావో, ముద్దొస్తున్నావు అంటూ బుగ్గలు పట్టి లాగింది. ఏయ్ ఎందుకు అనవసరంగా కోపం తెప్పిస్తావు, ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు అన్నాడు. ఎవరూ రాత్రి ధైర్యంగా ఉండాలి, భయపడకుండా సమస్యని ఎదుర్కోవాలి, ఆడవాళ్ళంటే ఒక శక్తి అని ఏవేవో చెప్పారు. ఇప్పుడు ఏంట్రా అంటే నేను వాళ్ళ మాట విలువ ఇచ్చి అలా ఉండడానికి ట్రై చేస్తుంటే ఇలా కోప్పడుతూ ఉంటారు. ఇప్పుడు నేనేం చేయాలి? చెప్పినట్టు చేస్తే ఒక బాధ, చేయకపోతే ఒక బాధ. దేవుడా, ఓ మంచి దేవుడా, తినడానికి ఫుడ్ ఇచ్చావు, తిరగడానికి ఆర్టీసీ బస్సు ఇచ్చావు, ఫ్రీగా ఎస్బీఐ బ్యాంక్ క్రెడిట్ కార్డు ఇచ్చావు, చదువుకోవడానికి మెడిసిన్ సీటు ఇచ్చావు, చేసుకోవడానికి డాక్టర్ వృత్తిని ఇచ్చావు, చూసుకోవడానికి పేషెంట్స్ని ఇచ్చావు. ఎందుకయ్యా నాకు ఇలాంటి ప్రేమించే పతినిచ్చావు?
ఇచ్చితివి పో, ఎందుకయ్యా ఇంత కోపం ఇచ్చావు? ఇచ్చితివి పో, ఎందుకయ్యా నాకు ఇన్ని తిప్పలు? శ్రీకి నవ్వాగలేదు. అమ్మయ్యా నవ్వావా, సారీ అంటూ రెండు చెవులు పట్టుకుని చెప్పింది తార. శ్రీ కంట్రోల్ చేసుకుని, ఏంటి నేను నిన్ను తిప్పలు పెడుతున్నానా? నేను కాదే, నువ్వు నువ్వు పెడుతున్నావు ముప్ప తిప్పలు నాకు అని తారని దగ్గరికి తీసుకుని, బంగారం ఇది కోపం కాదురా, బాధ. నీకు ఏమవుతుందోనని భయం. ఏదైనా జరగనాది జరిగితే అంతే. శ్రీ ఇంకా మాట్లాడలేకపోయాడు, గొంతు బొంగురుపోయింది. ఏమైంది శ్రీ, ఎందుకు బాధపడుతున్నావు? నాకేమవుతుంది చెప్పు, మీరందరూ ఉండగా. శ్రీ పక్కకి తిరిగి కళ్ళు తుడుచుకొని, ఏమీ లేదులే, వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, బయటికి వెళ్దాం అనుకున్నాగా, అమ్మ అత్తయ్య వాళ్ళు రెడీ అయ్యారో లేదో చూసి వస్తాను. ఎందుకు శ్రీ బాధపడుతున్నాడో అర్థం కాక తార వాష్రూమ్లోకి వెళ్ళింది. శ్రీ కిందికి వెళ్ళి వచ్చేటప్పటికి తార రెడీ అవుతున్నది. వాళ్ళు రెడీ, నేను కూడా ఫ్రెష్ అయ్యి వస్తాను అని వాష్రూమ్లోకి వెళ్ళాడు శ్రీ. బ్రేక్ఫాస్ట్ చేయడానికి కిందికి వచ్చారు. గీత, అనన్య నువ్వు కూడా వెళ్ళు అన్నది. నేను అటెండ్ అవ్వాల్సిన కేసు ఒకటి ఉంది అన్నది అనన్య. నేను చూసుకుంటాలే, డీటెయిల్స్ చెప్పు. కేస్ డీటెయిల్స్ అన్నీ చెప్పింది అనన్య. సుధీర్, కావ్యను పంపకూడదు, నువ్వు ఎలాగో హాస్పిటల్కి వెళ్తావు, ఒక్కటే ఉండి ఏం చేస్తుంది, కావ్య రా వెళ్దాం అన్నది తార. సుధీర్ వైపు చూసింది కావ్య. సుధీర్ వెళ్ళు అని చెప్పాడు. వంశీ, గీత, సుధీర్ హాస్పిటల్కి వెళ్ళారు. కావ్య, అనన్య రెడీ అయ్యాక అందరూ సైట్ సీయింగ్కి బయలుదేరారు. ఢిల్లీలో చూడాల్సిన ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ తిప్పాడు శ్రీ. ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. మూర్తిగారు సుధకి చాలా సంతోషంగా అనిపించింది. తార జీవితం ఏమవుతుందని దిగులు మొన్నటి వరకు ఉండేది. ఇప్పుడు వాళ్ళిద్దరినీ అలా చూసి మురిసిపోయారు. మధ్యాహ్నం మంచి రెస్టారెంట్లో భోంచేసి మళ్ళీ తిరగడానికి వెళ్ళారు. సాయంత్రం నాలుగు అయ్యేటప్పటికీ ఇంకా నా వల్ల కాదు అంటూ జానకమ్మ గారు చెప్పారు. శ్రీ జానకమ్మ గారిని ఒక పక్కగా కూర్చోబెట్టి తను సర్దుకున్నాక ఇంటికి వెళ్దాం అనుకున్నాడు. నేను ఇలా కారులో కూర్చుంటాను, మీరు వెళ్ళి చూసిరండిరా అన్నారు జానకమ్మ. రేపు వద్దాంలే నాని, ఇప్పుడు ఇంటికి పోదాం పదా అన్నాడు. అవునమ్మా, శ్రీ చెప్పినట్టు ఇప్పుడు ఇంటికి వెళ్దాం, ముందు మీ ఆరోగ్యం ముఖ్యం, ఇవి ఏముంది రేపైనా చూసుకోవచ్చు అన్నాడు మూర్తి. తిరగలేన్రా, మీరెళ్ళి చూసిరండి అన్నాడు జానకమ్మ. అత్తయ్య మీరు ఎక్కువ మాట్లాడకండి, ఆయాసపడుతున్నారు, శ్రీ పద అన్నారు వసుంధర. జానకమ్మ గారిని చిన్నగా నడిపించుకుంటూ కారు దగ్గరికి తీసుకొచ్చాడు శ్రీ. ఇంటికి వచ్చేశారు. జానకమ్మ గారిని జాగ్రత్తగా తన రూమ్లో పడుకోబెట్టి బయటికి వచ్చాడు. తార జానకమ్మ గారి కాళ్ళు నొక్కుతూ కూర్చుంది. సితార, నువ్వు వెళ్ళమ్మా, వసు వస్తుందిలే అన్నారు జానకమ్మ. ఏమమ్మమ్మ నేను చేయకూడదా? అలా కాదు సితార, నువ్వు అలసిపోయావు కదా, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా తల్లి అన్నారు. అవును తార, నువ్వు వెళ్ళు, అత్తయ్య దగ్గర నేనుంటాను అన్నారు వసుంధర. తార సరేనని రూమ్కి వెళ్ళింది. శ్రీ అలసిపోయి పడుకుని ఉన్నాడు. తార ఫ్రెష్ అయ్యి వచ్చి శ్రీ పక్కనే కూర్చుంది. శ్రీ కళ్ళు తెరిచి, తార నీ దగ్గర తీసుకుని తారని దగ్గరికి తీసుకుని పడుకో బంగారం కాసేపు అని అన్నాడు.
శ్రీ అన్నది తార. శ్రీ కళ్ళు మూసుకుని చెప్పు అన్నాడు. నిజంగా నేను చాలా లక్కీ తెలుసా అన్నది తార. శ్రీ కళ్ళు తెరిచి తార వైపే చూస్తూ తనని ఇంకొంచెం దగ్గరగా లాక్కొని ముంగురులు సవరదీస్తూ, ఎందుకు బంగారం, మా అమ్మా నాన్నతో ఇంత త్వరగా కలిసిపోయి వాళ్ళకి కొడుకు లేని లోటు తీరుస్తావు తీరుస్తున్నావు. మా నాన్న చాలా సంతోషంగా ఉన్నారు నీలాంటి అల్లుడు వచ్చినందుకు. చూడు బంగారం, నా వాళ్ళు నీ వాళ్ళు అయినప్పుడు నీ వాళ్ళు నా వాళ్ళు కాదా చెప్పు. పెళ్ళంటేనే నీ కుటుంబం నా కుటుంబం మన కుటుంబం అవ్వటం, నీ వాళ్ళు నా వాళ్ళు అని వేరుగా చూడటం చాలా తప్పు. తారకి సంతోషంలో కన్నీళ్ళు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఓయ్ పాప ఏంటిది అంటూ కంటినీరు తుడిచాడు శ్రీ. తార ఏమీ మాట్లాడకుండా శ్రీని గట్టిగా హగ్ చేసుకుని శ్రీ గుండెలపై తలవాల్చి శ్రీ గుండె చప్పుడు వింటూ నిద్రపోయింది. పిచ్చిది, అల్ప సంతోషి, చిన్న చిన్న విషయాలకే సంతోషపడిపోతుంది అని మనసులో అనుకున్నాడు శ్రీ. గీత, వంశీ, సుధీర్ హాస్పిటల్కి వెళ్ళాక ఏమైందో చూద్దాం రండి. సంజయ్ రౌండ్స్కి వెళ్ళి వచ్చి తన రూమ్లో కూర్చొని ఉన్నాడు. హాయ్ సంజయ్, ఏంటి అలా దిగులుగా కూర్చున్నావు, ఏదో పోగొట్టుకున్నవాడిలా అంటూ నవ్వింది స్వేచ్ఛ. సంజయ్ సీరియస్గా చూశాడు. అబ్బో, నీ కోపాగ్నికి నీ కంటి చూపుకి పవరుంటే నేను భస్మం అయిపోతానేమో అని ఎగతాళిగా నవ్వి, నీ తాటాకుల చప్పలకు బెదిరిపోయేవారు ఎవరూ లేరిక్కడ అన్నది. అవునే, నువ్వెందుకు బెదురుతావు? మనుషులైతే బెదురుతారు కానీ దెయ్యాలు పిశాచులు ఎందుకు బెదురుతాయి అన్నాడు Sanjay. Doctor Sanjay, mind your words అన్నది. మనిషి అందంగా ఉంటే సరిపోదు, మనసు కూడా అందంగా ఉండాలి. చదువు గొప్పగా ఉన్నా సరిపోదు, చక్కటి సంస్కారం ఉండాలి. అన్నీ ఉన్నా ఈ సంస్కారం అనేది నీలో ఇసుమంత కూడా లేదు. నీ బాబు నీకు అన్నీ ఇచ్చాడు కానీ అది నేర్పడం మర్చిపోయాడు. పో పోయి ముందు అది నేర్చుకో అన్నాడు. హహహ, నన్నే సంస్కారం నేర్చుకోమంటున్నావా? ముందు అది నీకుందో లేదో చూసుకో. తిన్నింటి వాసాలు లెక్క పెట్టేవాడికి మాట్లాడే హక్కు లేదు అన్నది స్వేచ్ఛ. నేను అలా చేశానా లేక మీరు చేశారా? బలవంతంగా నాతో అలా చేయించి ఇప్పుడు నన్ను అంటారా అన్నాడు సంజయ్. ఏం చేద్దాం, నిన్ను మా గుప్పెట్లో పెట్టుకోవడానికి ఆ మాత్రం చెయ్యాలి కదా. మా అన్నయ్యని ప్రేమించినట్టు నటించరా అంటే వాడు నిజంగానే నీ చెల్లెల్ని ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకుని వచ్చి మా నెత్తి మీద పెట్టాడు. ఎలాగో ఆ అంజలి మా విషయాలు తెలుసుకుందని దాన్ని నీతో ట్రాప్ చేయిస్తే నువ్వు దాన్ని ప్రేమించి కూర్చున్నావు. అందుకే నీకు డ్రగ్స్ ఇచ్చి దానితో అలా బిసే బిహేవ్ చేసేలా చేశాం. కానీ నువ్వేం చేసావు, దాన్ని పెళ్లి చేసుకుంటానని అన్నావు. అందుకే నువ్వు మొదట్లో అంజలి గురించి మాట్లాడిన మాటలు తనకి వినిపించాం. అంతే, ఖేల్ ఖతం, దుకాన్ బంద్. శ్రీ వంశీని ఆపాలంటే తారని అడ్డు పెట్టుకుని వాళ్ళని ఒక ఆట ఆడిద్దామనుకుంటే నువ్వేమో ఆడంగులోడిలాగా గాజులు తొడుక్కుని కూర్చున్నావు. నేను చాలా తప్పు చేశాను మీ మాటలు నమ్మి. ఆ రోజు నేను ప్రసాద్ అంకుల్తో మీ విషయం చెప్పి ఉంటే ఇంత దూరం వచ్చి ఉండేదే కాదు. అయినా ప్రేమ పెళ్ళి అనేవి మీలాంటి వాళ్ళకి ఏం తెలుస్తాయి? ప్రేమంటే త్యాగం. ఆ త్యాగంలో ఉన్న మాధుర్యాన్ని ఆస్వాదించేలా చేసేదే ప్రేమ. మనల్ని మనం మరిచిపోయి ప్రేమించే వారి శ్రేయస్సు కోసం శ్రమించడం, వారి కళ్ళల్లో కనిపించే ఆనందం చూసి పులకించిపోవటం, అది నీలాంటి రాక్షసులకు ఏం తెలుస్తుంది? నా పిచ్చి కానీ.
ప్రేమ పెళ్ళి అంతా ఒట్టి ట్రాష్. ఒక ఆడ మగ వాళ్ళ సరదాలు తీర్చుకోవడానికి పెట్టుకున్న అందమైన పేర్లు. వాటికి మనం చాలా దూరం. అలాంటివి మన ఇంటికి వంటికి దూరం అన్నది స్వేచ్ఛ. అయినా ప్రసాద్ అంకుల్ నువ్వు మా గురించి చెబితే నమ్ముతాడంటావా? హహహ, మా డాడీ అంటే ఆయనకి అంత నమ్మకం. చెప్పి చూడు ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది. నువ్వు మేము కలిసి చేస్తుంది కాబట్టి ముందే నీ పేరే ఉంటుంది. కఠినమైన పరిస్థితులు మనిషిని ఒంటరిగా చేస్తాయి, కానీ అవే కఠిన పరిస్థితులు ఒంటరి మనిషిని శక్తివంతంగా కూడా శక్తివంతంగా కూడా చేస్తాయి. మీరు మేకవన్య పులులు, మీరు మీ ఆట కట్టించే వాళ్ళు వచ్చారులే అన్నాడు సంజయ్. మా ఆటలు కట్టించడానికి మీ తాతలు దిగి రావాల్సిందే. ఈ బచ్చాగాళ్ళు శ్రీ వంశీ ఏం చేస్తారు మమ్మల్ని? ఏమీ చేయలేరు. పోయినసారి అంజలి చావు అంచుల దాకా వెళ్ళొచ్చింది. ఈసారి అలా ఉండదు. డైరెక్ట్గా స్వర్గలోక ప్రవేశం తనకి. నువ్వు కానీ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అనేసి వెళ్ళిపోయింది స్వేచ్ఛ. సంజయ్కి ఏం చేయాలో అర్థం కాక కొంచెంసేపు అలానే కూర్చున్నాడు. బంధాల తోటలో వేప చెట్టు లాంటి బంధం కూడా ఉంటుంది. తీయగా పండే చెట్ల మధ్య చేదుగా కనిపించే నిరాధారణ చేసిన నిజానికి అవసరమైనప్పుడు దివ్య ఔషధంగా పనిచేసేది అదే. ఇప్పుడు శ్రీ వంశీనే నన్ను ఇందులో నుండి బయటపడేయగలరు. కాబట్టి జరిగిందంతా వాళ్ళతో చెబుతాను. వాళ్ళు నన్ను ఏమి చేసినా పర్లేదు, కానీ వీళ్ళ ఆటలు ఇంకా సాగకూడదు. దానికోసం నేనేమైనా చేస్తాను అని నిర్ణయించుకున్నాడు. శ్రీ వంశీతో మాట్లాడడానికి వాళ్ళ క్యాబిన్ వైపు నడిచాడు. సంజయ్ వంశీ శ్రీలతో మాట్లాడడానికి క్యాబిన్కి వచ్చాడు. కానీ లోపలికి వెళ్ళాలంటే కాస్త బెరుకుగా ఉంది. అందుకని అటూ ఇటూ తచ్చాడుతూ ఉన్నాడు. వంశీకి క్యాబిన్ ముందర ఎవరో తచ్చాడుతున్నట్టుగా అనిపిస్తే నర్సుని చూడమని చెప్పాడు. డాక్టర్ సంజయ్ డాక్టర్ అని సూసచి చెప్పింది నర్స్. ఏంటంట? నేను అడగలేదు డాక్టర్ అన్నది నర్స్. సరే నువ్వు వెళ్ళు, నేను చూస్తాను అని నర్సు వెళ్ళగానే బయటికి వచ్చి సంజయ్ అని పిలిచాడు. హా వంశీ అన్నాడు. ఏదైనా మాట్లాడాలా? అవును అన్నాడు. సరే లోపలికి రా అన్నాడు వంశీ. డాక్టర్ శ్రీవాస్తవ్ కూడా ఉంటే బాగుంటుంది అన్నాడు చైర్లో కూర్చుంటూ. శ్రీ కాస్త బిజీగా ఉన్నాడు, సో హాస్పిటల్కి రాలేదు. చెప్పు ఏంటో విషయం అన్నాడు వంశీ. అంటే శ్రీ కూడా ఉంటే బాగుంటుందని ఏదైనా పని ఉండి ఆగాడా? అవును, శ్రీ వాళ్ళ అమ్మా నాన్న, నానమ్మ, అత్తయ్య, మామయ్య వాళ్ళు వచ్చారు. అత్తయ్య మామయ్య అంటే తారా వాళ్ళ అమ్మా నాన్న అంటే నిజంగానే వైఫ్ అండ్ హస్బెండ్సా అన్నాడు సంజయ్. ఏంటి ఇంకా నీకు నమ్మకం కుదరలేదా? వాడు అంతలా చెబితే? అయినా ఇలాంటి విషయాల్లో అబద్ధాలు చెబుతారు ఎవరైనా అన్నాడు వంశీ. చెప్పరు. ఇంకో టూ డేస్ రాడు శ్రీ, మనం తర్వాత మాట్లాడుకుందాం అంటే సరే, లేదు ఇప్పుడే అంటే నాతో చెప్పు. సర్లే శ్రీని రానివ్వు, ఓకే బాయ్ అని ఇంకో రెండు రోజులు ఆగలేనా అని మనసులో అనుకుంటూ వెళ్ళిపోయాడు సంజయ్.
ఏదో సీరియస్ మ్యాటర్లా ఉంది, చూద్దాం ఏం చెబుతాడో అని తన వర్క్లో మునిగిపోయాడు వంశీ. ఆ రోజు అలా గడిచిపోయింది. తెల్లవారుగానే యథాప్రకారం అందరూ రెడీ అయ్యారు వెళ్ళడానికి. కానీ జానకమ్మ గారు నేను రాలేను, మీరు వెళ్ళండి అని చెప్పింది. నాని, ఈరోజు ఆగ్రా వెళ్ళి తాజ్మహల్ చూద్దాం, అదొక్కటి చూడు, మిగతావి మేము వెళ్ళి చూసి వస్తాం, నువ్వు కారులోనే ఉండు అన్నాడు శ్రీ. అవునమ్మమ్మ, నేను కొన్ని మెడిసిన్స్ కూడా తీసుకొస్తాను, ఇమీడియట్గా మీకు పెయిన్ రిలీఫ్ ఇచ్చేవి, మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, పదండి వెళ్దాం అన్నది తార. అందరూ బయలుదేరారు. శ్రీ వెళ్ళి డోర్ డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. మిగతా వాళ్ళు వెనకాల కూర్చున్నారు. ఆడుతూ పాడుతూ సరదాగా ఎంజాయ్ చేస్తూ ఆగ్రా వరకు వచ్చేశారు. జానకమ్మ గారు కూడా హుషారుగానే ఉన్నారు. నాని, నువ్వు ఓకేనా అని డౌట్గా అడిగాడు Sri. I'm perfectly all right అన్నారు జానకమ్మ. అబ్బో నాని, నువ్వు సూపర్, ఆగ్రా రాగానే ఇంగ్లీష్ వచ్చేసిందే, మరి ఏమనుకున్నావు మా అమ్మమ్మ అంటే ఆ రోజుల్లో ఎస్ఎస్ఎల్సి పాస్ అయింది, మరి ఆ మాత్రం ఉండదా ఏంటి అంటూ అందరూ నవ్వుకున్నారు. శ్రీమూర్తి గారు వెళ్ళి టికెట్స్ తీసుకుని వచ్చారు. అందరూ లోపలికి వెళ్ళారు. తాజ్మహల్ అందాన్ని చూసి మైమరిచిపోయారు. గైడ్ని హైర్ చేసుకున్నారు. అతను ప్రతిదీ చాలా చక్కగా చెబుతుంటే అందరూ ఆ చారిత్రా చారిత్రాత్మక కట్టక కట్టడాన్ని చూసి మైమరిచిపోయారు. తారని తీసుకుని కొంచెం ముందుకు వెళ్ళాడు శ్రీ. తార శ్రీ ఎక్కడికి అని అడిగింది. నువ్వురా అలా వెళ్దాం అన్నాడు. అమ్మమ్మ వాళ్ళు ఏమైనా అనుకుంటారు అన్నది తార. ఏమీ అనుకోరు, నేను మామయ్యతో ఆల్రెడీ చెప్పాను, వాళ్ళు మన వెనకే వస్తారు, కాకపోతే మనం కాస్త ముందుంటాం అంతే. ఇంకా ఏమీ చేయలేక శ్రీ వెనకాల వెళ్ళింది తార. అలా కొంచెం ముందుకు తీసుకుని వెళ్ళాడు. అనన్యని ఫోటో తీయమని చెప్పాడు. ఓ ప్రీతమా, నా మదిలో మెదిలే తొలి ఊహకు రూపం నువ్వు, నా మౌనం పలికిన తొలి పలుకు నువ్వు, నా తొలి స్పందన నువ్వు, నా తుది శ్వాస నువ్వు. కలలాంటి నా జీవితంలోకి ఓ అలలై వచ్చావు. కలలు రాని జీవితం లేదు, అలలు లేని సముద్రం లేదు, నువ్వు నా వెంట లేనిదే నా జీవితానికి అర్థం లేదు, ఓ నా నెచ్చిలి అని తారచే అందుకుని ప్రేమకు చిహ్నమైన ఈ తాజ్మహల్ ఎదుట నా ప్రేమ రాణివైన నీకు, నా ప్రేమకు గుర్తుగా నీకు ఇది అని డైమండ్ రింగ్ పెట్టాడు. అనన్య ఫొటోస్ తీస్తే కావ్య వీడియో తీసింది. అందరూ వచ్చి క్లాప్స్ కొట్టారు. అక్కడికి వచ్చిన కొంతమంది టూరిస్ట్ కూడా వాళ్ళ ప్రేమను చూసి చక్కగా ఉన్నారని అనుకుంటూ నవ్వుతూ క్లాప్స్ కొట్టారు. అందరూ అలా చూస్తూ ఉండేసరికి తారకి సిగ్గుగా అనిపించి శ్రీకి దగ్గరగా జరిగింది. తారని పొదివి పట్టుకుని కారు దగ్గరికి తీసుకొచ్చాడు శ్రీ. తార శ్రీ తనని ఇంతగా ప్రేమిస్తున్నందుకు ఎంతగానో సంబరపడిపోయింది. తన మనసులో ఇలా అనుకుంది, ఎలా పరిచయం అయ్యావో తెలీదు, ఎలా దగ్గరయ్యావో తెలీదు, ఎలా ప్రేమ ప్రేమను పంచుకున్నామో తెలీదు, కానీ నీ ప్రేమను చూశాను, నీ గుండె చప్పుడు విన్నాను, నీ ప్రేమ, నీ అనురాగం, నీతో ఈ బంధం శాశ్వతం కావాలనుకుంటున్నాను, మనల్ని ఆ దేవుడు కలిపాడని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అని ప్రేమగా శ్రీ వైపు చూసింది.
ఏంటి అని కళ్ళెగిరేశాడు శ్రీ. ఏమీ లేదన్నట్టుగా తలూపింది తార. ఆగ్రా ఆగ్రాలో చూడవలసిన మిగతావి కూడా చూసేసి నైట్ డిన్నర్ బయట చేసేసి అందరూ ఇంటికి వచ్చేసి అలసిపోవడం వల్ల ఎక్కడి వాళ్ళు అక్కడ అందరూ పడుకుండిపోయారు. ఉదయాన్నే హాస్పిటల్కి రెడీ అయ్యి ఐదుగురు బయలుదేరారు. ముందు రోజు సంజయ్ వచ్చి కలవాలని అనుకుంటున్నాడని చెప్పాడు వంశీ. ఏం మాట్లాడాలట నీతోనే చెప్పొచ్చుగా అన్నాడు శ్రీ. ఏమో శ్రీ, ఇద్దరం ఉండాలి అని అంటున్నాడు. ప్లాన్స్ ఏమైనా వేసుకున్నాడా కొంపదీసి? నాకు అలా అనిపించలేదు, తన కళ్ళల్లో నిజాయితీ కనిపించింది అన్నాడు వంశీ. ఏమో ఎవరికి తెలుసు, తినేటప్పుడు విస్తరాకు అంటారు, తిన్న తర్వాత ఎంగిలాకు అంటారు, అలాగే అవసరం ఉన్నప్పుడు మనవాడు అంటారు, అవసరం తీరాక తెలిసినవాడు అని అంటారు. ఇప్పుడు ఈయన గారికి ఏం అవసరం వచ్చిందో మనతోటి చూద్దాం, అది కూడా ఏంటో కలిస్తే తెలుస్తుందిగా, అవసరమో లేక సహాయమో అన్నాడు వంశీ. సరే ఈవినింగ్ డిన్నర్కి కలుద్దామని చెప్పు, కానీ ప్రైవసీ ఉండే రెస్టారెంట్ చూడు, మనం కలిసేది ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా ప్లాన్ చేయి అన్నాడు శ్రీ. ఇంతలో హాస్పిటల్ వచ్చింది. ఎవరి క్యాబిన్కి వాళ్ళు వెళ్ళిపోయారు. సంజయ్కి ఎక్కడ కలవాలో ఎన్నింటికి కలవాలో చెప్పాడు వంశీ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.